హాయ్ అండి, అందరికీ హ్యాపీ Rakshabandhan. ఇప్పుడైతే ఒంటి గంట ముప్పై యాభై నిమిషాలకైతే మంచి గడియలు వస్తున్నాయంటండి. అప్పుడు చే కట్టాలంట రాఖీ. అందుకు అందరు వెళ్ళి కట్టండి Rakshabandhan అందరికి, అన్నలకి తమ్ముళ్ళకు. వన్ సెకండ్, అందరికి Rakshabandhan హ్యాపీ శుభాకాంక్షలు. నేనైతే ఇంట్లోనే స్వీట్ ప్రిపేర్ చేస్తున్నానండి, మోతీచూర్ లడ్డు. ఒక రెండు గ్లాసుల శనగపిండికి ఒక గ్లాసు వాటర్ పోసి ఇలా ప్యాటర్న్ ఇట్లా చేసుకున్నాను పల్చగా. ఇక్కడైతే ఆయిల్ వీటెక్కుతుంది. దానికి ఒక సగం కప్పు షుగర్ అండి, నెయ్యి, ఇలాచి దంచి పెట్టుకున్నాను. ఇలాచి ఎలా చేయాలో చూపిస్తాను ఇప్పుడు. ఫుడ్ కలర్ అండి, ఇంతే. ఇంకా బయట తెచ్చేదానికంటే ఇంట్లో ప్రిపేర్ చేసి అయితే నేను ఇస్తున్నాను. ఇదండి, ఒక గంట తీసుకొని అయితే ఇలా పల్చగా వేసుకోవాలి. మా బాల్ అయితే చిన్నగా ఉంది, రెండు కూడా కాల్చకూడదు. ఇలాగా ఇట్లా తేలినాక పైకి ఇలా తిప్పేసుకొని ఉండాలండి. మళ్ళీ ఎంతో టేస్ట్ అయిన మోతీచూర్ లడ్డు ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు ఈజీగా, ఇన్ సింపుల్ రెసిపీ. ఇదే లడ్డుకు రెండు కప్పుల నీళ్ళు పోసుకొని బాయిల్ చేసుకుంటున్నాం. ఒక కప్పు షుగర్. ఇలా అయితే చించాలన్నీ చించు. మా కూతురు ప్రిపేర్ చేస్తుందండి. ఏదో వన్ కప్ అయితే ఒక గ్లాస్ అయితే చక్కెర వేసుకున్నాను. నీళ్ళు మరలినాక కొంచెం తీగ పాకం రావాలి చక్కెర. ఇలాచి అయితే వేస్తున్నా అండి, దంచి పెట్టుకున్న ఇలాచి పొడి స్మెల్ కోసం మంచిగా ఉంటుంది, టేస్ట్ కూడా. ఫుడ్ కలర్ మేమైతే ఎల్లో తీగ పాకం వచ్చిందండి. ఇప్పుడైతే మిక్సీ పట్టుకున్న బూందీని అయితే వేస్తున్నాము. ఇలా అంతా వేసుకున్నాక ఒక నిమిషం పాటు కలుపుకోవాలి. నెయ్యి వేసుకుంటున్నాం దండి. ఇలా అయితే వచ్చింది. ఫుడ్ కలర్ అయితే మేమైతే చాలా తక్కువనే వేసినాం కావాల్సికైతే. ఇప్పుడు ఇది కొంచెం చల్లారినాక ఉంటలు చేయాలి లడ్లు, మోతీచూర్ లడ్లు.
ఫ్యాన్ కానీ చల్లగా అయిపోతుంది.
లేదు, రౌండ్ లడ్డే చేయాలని ఏం లే, ఇట్లా స్క్వేర్ నీకు చిన్నది ఏదైనా తీసుకొని దాన్ని పెట్టి ఇట్లా.
ఇదండి ఇలా డెకరేషన్ ఇలా చేసినామండి. లడ్లు ఎంతో టేస్ట్గా చాలా బాగున్నాయి. ఇలా నచ్చితే చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, subscribe చేసుకోండి. నేనైతే ఇంట్లో అయితే ఇలా ప్రిపేర్ చేసినానండి. మీరేం స్వీట్లు చేసుకున్నారు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మా మన్మరాలు తింటుందంట, ఇప్పుడే లేచింది. అబ్బా సూపర్ ఉన్నాయంటండి మా మన్మరాలు చూడదో తింటూ చెప్తుంది ఇప్పుడే లేచి. బాయ్ అండి.